తన కొడుకు నుండి తనకు రక్షణ కల్పించాలని వనపర్తి జిల్లా కిల్లా గణపురం మండలం వెంకటాయపల్లి గ్రామానికి చెందిన రఘునాథరెడ్డి బొజ్జమ్మ దంపతులు డీజీపీకి ఫిర్యాదు చేసిన ఘటన చోటు చేసుకుంది వారి పెద్ద కొడుకు నాగేశ్వర్రెడ్డి సిఐ చిన్న కొడుకు యాదయ్య ఇద్దరు కూతుళ్లు ఉన్నారు వారి పెద్ద కొడుకు నాగేశ్వర రెడ్డి రాచకొండ కమిషనరేట్ మల్టీజోన్ టూలో సిఐగా విధులు నిర్వహిస్తున్నాడు అయితే రఘునాథ్ రెడ్డి తనకున్న ఆస్తి ముప్పై ఎకరాల ఇరవై మూడు గుంటల్లో పెద్ద కొడుకుకు పదిహేను ఎకరాలు చిన్న కొడుకుకు పదకొండు ఎకరాలు మిగతా భూమిని ఇద్దరు కూతుళ్లకు ఇద్దామని పెట్టుకున్నాడు పదిహేను ఎకరాల భూమి తీసుకున్న పెద్ద కొడుకు సిఐ నాగేశ్వర రెడ్డి మరో ఐదెకరాలు ఇవ్వాలని తల్లిదండ్రులను కొడుతూ హింసిస్తున్నాడని మనస్తాపానికి గురైన చిన్న కొడుకు ఆత్మహత్య ప్రయత్నం చేశాడని వారి తల్లిదండ్రులు తెలిపారు కాబట్టి తమకు తమ పెద్ద కొడుకు నాగేశ్వర రెడ్డి నుండి తమకు ప్రాణహాని ఉందని తమకు రక్షణ కల్పించి అతనిపై చర్యలు తీసుకోవాలని రాష్ట్ర డీజీపీకి వెంకటాంబాలే ఇలా గన్పూర్ మండలం వెంకటాంబాలె మాది నా పెద్ద కొడుకు సిఐ చిన్న ఎక్కడున్నాయో మాకు తెలియదు సార్ పేరు నాగేశ్వర రెడ్డి చిన్న కొడుకు కానిస్టేబుల్ ఇద్దరు బిడ్డలు ఇద్దరు బిడ్డలు ఒక ఆయన గంగారం ఇచ్చిన ఒక ఆయన గోపులాబరం ఇచ్చిన వాళ్ళ కష్టం చేసుకొని వాళ్ళు బతుకుతున్నారు మాకేం ఆశ పడకుండా వాళ్ళ కష్టం చేసుకొని వాళ్ళు బతుకుతున్నారు మాకు ఆస్తి పంపకాలు ఆస్తి చేసి అని మా పెద్ద కొడుకు నాలుగేళ్ళు మాకు సతాయించు సతాయిస్తే నాయన నేను చచ్చిన దగ్గర ఉండే సచ్చినాక చేసుకున్నారు అని చెప్పిన చెప్తే అట్లా కాదు నాకు ఇప్పుడు నాకు ఇద్దరు కొడుకులు మీరు చచ్చిపోతే సిరసగం కావాలి అంటాడు తమ్ముడు నాకు ఇద్దరు కొడుకులు నాకు రెండు భాగాలు చేసి నాకు పది ఎకరాలి తమ్మునికి నాకు ఇరవై ఎకరాలి తమ్మునికి పది ఎకరాలి ఒక కొడుకు ఒక బిడ్డ కదా తమ్మునికి పది ఎకరాలి తమ్ముని బిడ్డ ఉంటే నా కొడుకులు తమ్ముని కొడుకు కలిసి పెళ్లి చేస్తారు నాకైతే ఇప్పుడు ఇరవై ఎకరాలి అన్నాడు ఏ ఇదే కట్టి పద్ధతి నాయన ప్రపంచంలో లేని నీకు పెద్ద ఓదలు ఉండవు ఏంటికి కారం అయితే నాయన నీకు ల నీకు లక్ష రూపాయలు వస్తాయి కొంచెం యాభై వేలు వస్తాయి నీకు కష్టం నువ్వు చేసుకొని బతుకున్నా అయినా నువ్వు సంపాదించుకో ఇంత దానికి ఎందుకు రద్దీ పడతావు నువ్వు నీ పిల్లలు ఉన్నంత వరకు గుడికంగా ఇది అన్యాయం చేసిండని అనుకుంటారు జనం వద్దు నాయన నీ కాలు మొక్తాను అయినా ఒకవేళ అమ్మ నాయన చచ్చిపోయిన అనుకో అమ్మ నాయన చచ్చిపోతే నేనే తాకినా నేనే చెల్లె పెళ్ళిళ్ళు చేసిన అనుకో నేనే తమ్ముని తాకినా అనుకో పెద్ద మంత్రులు చేసుకున్నాయినా కాలం కాకున్నాయి అని కాలు మొక్కిన చెప్పిన కూడా కాక పొట్టనీకి వచ్చిండు పొట్టనీకి వచ్చిండు కుర్చీ తీసుకొని ఊరికొచ్చిండు కుర్చీ తీసుకొని నువ్వు వచ్చినప్పుడు నాకు మోకాలకు ఆపరేషన్ అయ్యింది లేచే పరిస్థితుల్లో లేను నేను లభ మొత్తుకునే దాకల్ నా ముందల కుర్చీ వాళ్ళకి పెట్టిండు అట్లా నాలుగు సార్లు వచ్చి నాలుగు కుర్చీలు వాళ్ళకి తిన్నాడు ఒక్కడు ఒంటిగా వచ్చిండు పేపర్ తీసుకొని వచ్చి నాకు ఏడాడిస్తావు ఇక్కడ రాసి ఫస్ట్ నాకు ఏడాడిస్తావు రాసి అని రెండు సార్లు వచ్చి బెదిరించి బెదిరిస్తే ఉడకంగా ఇవ్వు సంతినా సరే గానీ పది మంది తోలుకొచ్చుకొని ఆయన అయితే ఆయన చేసి ఇస్తా పది మందిలో మాట్లాడుకొని చేసుకుందరని చెప్పిన చెప్పినాక నేను మా యొక్క కొడుకుని పిలిపించిన మా పెద్ద మంచి వాళ్ళ యొక్క కొడుకుని పిలిపించిండు పిలిపించి అత్త నాయరెడ్డి ఉండని నా తినాలు మీకు ఒక ఎక్కడ పోతుంది అని అన్నారు లేదు మామ నాకు ఇప్పుడే చెప్పియాలి అన్నాడు చెప్పింది అంటే చేసుకొని రాయని చెప్పిండు రామాంజనే చెప్పిండు రామా చెప్పినాక నువ్వు ఇట్లా అడిగినావంట అని అడిగిండు అయినా మామైతాడు నాలుగు ఎకరాలు వస్తాయి మామ చెల్లెళ్ళకి సరే ఎక్కడ ఇస్తా అంటున్నాడు కదా నాయన వాళ్ళు కష్టం చేసిండు కదా ఇయ్యపోకో మాకేం బాధ లేదు మాకు చేరి పద్నాలుగు ఎకరాలు వస్తుంది మామ చేసుకుంటాం అన్నాడు అంటే నేనేం చెప్పిన నాయన చేసుకుంటారు ఎట్లా నేను చేసిస్తాను అట్లా కాదు నాకు రాశి నాకు నాకు ఎక్కనో తి రాసి అని మళ్ళీ ఒంటి ఓసారి వచ్చిండు కాక రాసి వచ్చినాకనే మళ్ళీ వచ్చిండు జనవరి ముందర వచ్చే వచ్చే పోతొచ్చు ఎలా వస్తా చూడు పెద్ద కొడుకు పదిహేను ఎకరాలు చిన్న కొడుకు పదకొండు ఎకరాలు అన్నారా ఇచ్చిన ఇచ్చినాక మళ్ళా ఇప్పుడు వస్తది నాకు మల్ల వస్తుంది నాకు ఇవ్వాలి ఇచ్చిన దగ్గర ఎవరు చేసేది లేదు అని అందరు నాపిండు కవులలో నాపిండు ఆపితే వాళ్ళు పెద్ద మానుషులు ఆయన కాయిదాను బాహపరిష్కారాయిదాలు రాసినాడు పెద్ద మనుషులు ఉన్నారు కదా సార్ ఆ పెద్ద మానులను పోయి చిన్నవాడు అడిగిండు సార్ అన్నా నేను చేయించుకుంటానా నా పొలం అని అన్నాడు అంటే వాళ్ళు ఇంక ఇంకేముందిరా కసిపోయింది కదా బిజెస్టాల రైనా మీ అన్న లోన్ తెచ్చుకున్నాడు నువ్వు లోన్ తెచ్చుకున్నావు చేపించుకోపో చెప్పిండు వెంకటేశ్వర రెడ్డి చెప్పిండు గురుమూర్తి రెడ్డి చెప్పిండు శ్యామసుందర్ రెడ్డి చెప్పిండు గులయాదయ్య చెప్పిండు వాళ్ళని అందరిని అడిగి తూకం పోసిండు కావులు రైతు పది అంచల తూకం పోసిండు ఐదు ఎకరాలు రెండు సార్లు దున్నిచ్చిండు ఇచ్చిండు ఇప్పుడు ముప్పై ముప్పై వేల వానికి ఖర్చు అయినాక పోపించినాక వచ్చిప్పుడు అందరిని ఊళ్ళారు మొత్తం ఎన్ని టాక్తాలు ఉంటాయి అన్ని తాక్తాలు రోజు పోయినా మేము ఇలా కేజ్ చేస్తాం కేజ్ చేస్తా అని అందరిని బెదిరించుండు చుట్టుముట్టు తాండలు ఉండే కూడా బెదిరించుండు ప్రతి మంచికి చెప్పిండు చుట్టుముట్టు పాయళ్ళకు గుర్తంగా ఎవరు పోవద్దు మా తమ్ముడు వచ్చి నువ్వు చెప్పిన అట్లా ఒప్పుకుంటానే అని నన్ను అడిగితే నాతో వాడు పవన్ చేసి నాతో మాట్లాడితే మాట్లాడిపిస్తే మిమ్మల్ని అప్పుడు నేను చెప్తాను మీకు దున్నే అంతవరకు పోయేది లేదని బెదిరించిండు వాడు మొన్న రెండు దినాలు మూడు దినాలు నాలుగు దినాలు తర్వాత నిన్ను మందిని అడుపుకున్నాడు మేము రామయ్య వంట ఫోన్ చేసి మాయనే చెప్పినా అని మాట్లాడితే మామూలు అప్పుడు ఫోన్ చేయమన్నాడు ఐదు ఎకరాలు కావాలి ఇయ్యకపోతే తలకాయ అరవట్ల పెట్టి దాస్తా అని మాతోటి అన్నా అన్నారు తలకాయ అరవట్ల పెట్టి దాస్తా నరికి పొలిదాలుతా తమూన్ ఎట్ల ఒకరి దగ్గర ఒకరు ఓగుద్దు మామూలు వచ్చి కొడుతుండడు వాళ్ళు ఎవరంతా కొల్లు ఉండేటట్లు పిలిపించి భయం పెట్టు సారని చెప్పినాం పోయి అడిగినాం కూడా పోయి అడిగినావు ఇప్పుడు కా పార్ఖాతి ఎట్లుందో వాళ్ళ రిజిస్టార్లు ఎట్లుందో అట్లే ఎవరిదారు చేసుకుంటాను సార్ నువ్వు డొల్లు వద్దు నువ్వు చెప్తే నన్ను ఇంట్లో నాగేశ్వర రెడ్డి అని నేను తానికి వచ్చిన సారు నీ కాళ్ళు మోపుతాం సార్ అంటే అంత ఆయన్ని పోనాడంటే నడుగుండి బయటకు నడుగుండి మీరు నడుగు లేదు మీకు బయటికి నడుగుండ్రని అన్నాడు మేము కాళ్ళు మోపుతాం అంటే మా మాటలు బయటకు దొంగిచ్చండి పోయిన పోయిన తల్లిగితే మీ ఎదురు పోయిన బయటకు వచ్చినాం మేము నాగేశ్వర రెడ్డి కొట్టి ఫోన్లో మాట్లాడి మేము విన్నాం నేను దంపాయించిన సార్ అంటాడు అంటే నీ ఆయన సంపాదించిన ఆయన కదా సార్ ఆయన జాబ్ రాకముందు మాతో ఎన్ని బాండు కాయిదాలులో ఒకసారి చూడుండు సార్ మా బాండు కాయిదాలన్న చూడుండు సార్ అన్న సార్ మీ సోయి మా అని ఏదో ఆయన ఇంగ్లీష్ లో మాట్లాడి తిట్టినట్లు ముఖ్యం దగ్గర లేవు సార్ మేము ఇప్పుడు ఒంటిగానే ఉండవు రెండేళ్ళు అవుతుంది ఒంటిగానే ఉండవు